Hi, welcome to GK World. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా పేపర్స్లో అయితే ఎగ్జిట్ పోల్స్, నేడే ఎగ్జిట్ పోల్స్ అనేసి చాలా చక్కర్లు అయితే కొడుతుంది. దానికి సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మనం చూద్దాం. ఎగ్జిట్ పోల్స్ అంటే ఏమిటి, ఎవరు రిలీజ్ చేస్తారు అనే విషయాన్ని ఒకసారి మనమైతే చూద్దాం అన్నమాట. ఎగ్జిట్ పోల్స్ అంటే ఏమంటే, ఎన్నికలు అంటే పోలింగ్ ముగిసిన తరువాత కొన్ని సర్వే ఏజెన్సీస్ ఏం చేస్తాయంటే ఆ రిజల్ట్స్ని అయితే ఫ్రీగా కొంత సర్వేలు చేసి ఆ రిజల్ట్స్ని అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. దాన్నే ఎగ్జిట్ పోల్స్ అంటే అని అంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కొన్ని కంపెనీ ఉందనుకోండి, ఒక డేటాని కలెక్ట్ చేస్తుంది. ఆ డేటాని కలెక్ట్ చేసి ఆ డేటాని ఫ్రీగా అంటే రిజల్ట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10th result ఉందనుకోండి, ముందుగానే చెప్తారు ఒక అంచనా ఏమి, ఇన్ని కాలేజీల్లో ఇంతమంది ఉన్నారు పాస్ పర్సంటేజ్ అని చెప్పడానికి కొంత ముందుగా అంచనా వేశారు. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగులో సార్ మీరు ఎంతమంది బాగా చదివిన వాళ్ళు ఉన్నారు, హిందీలో ఇలా ఉన్నారు కదా, అలా సబ్జెక్ట్ వైజ్ కానివ్వండి, స్కూల్ వైజ్ కానివ్వండి, కొంత డేటాను అయితే ముందుగానే కలెక్ట్ చేసి అంటే వచ్చే 10th ఫలితాలలో వీళ్ళు ముందంజ ఉండవచ్చు, ఈ సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు రావచ్చు అనేసి ఏ విధంగా అయితే గెస్ చేస్తారో అదే విధంగా ఈ ఎగ్జిట్ పోల్స్ అనేసి కొన్ని ఏజెన్సీస్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అటువంటి ఏజెన్సీస్ ఏమన్నా ఉన్నాయా అంటే సి ఓటర్ అనేసి, చాణక్య అనేసి, టైమ్స్ అనేసి, టైమ్స్ ఇండియా అనేసి, ఇలా చాలా కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. The companies ఏం చేస్తాయంటే అంటే డేటా అంటే ఫ్రీ ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేసి ఆ ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ని అయితే అవి రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు ఉంటాయి అంటే ఈరోజు మనకు లాస్ట్ చివరి టైము పోలింగ్ అనమాట. చివరి టైం పోలింగ్ జరిగినప్పుడు సో దానికి సాయంత్రం 6:30 గంటలకు అయితే రిలీజ్ చేస్తారు అనేసి మనకు ఉందన్నమాట. సో మీరు ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసిన తర్వాత మీరైతే చూసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ ఇస్తారు కదండి, ఆ ఎగ్జిట్ పోల్స్ పక్కానా అని చెప్పలేము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రిజల్ట్స్ వచ్చినప్పుడు తర్వాత కూడా కొంచెం వాళ్ళు అప్పర్ హ్యాండ్లో ఉండొచ్చు, మిగతా వాళ్ళు కొంచెం డౌన్ హ్యాండ్లో ఉండొచ్చు. సో అదే విధంగా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా పక్కాగా ఉండాలనేసి ఏం రూల్ ఏం లేదనమాట. సో వాళ్ళు ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది, అదే నథింగ్ బట్ ఎగ్జిట్ పోల్స్ అనమాట. సో అవి ఈ రోజు సాయంత్రం 6:30 గంటలకు అయితే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఎవరు ఉందని ఏమి అనేసి మీరైతే చూసుకోవచ్చు. తర్వాత సెకండ్ టాపిక్ విషయానికి వచ్చామంటే పాన్ ఆధార్ లింక్ కోసం అనేసి నిన్న లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఒక 3-4 డేస్ నుంచి అయితే మన యూట్యూబ్ ఛానల్లో, అదేవిధంగా వాట్సాప్, మన ఆఫీస్ వాట్సాప్ అఫీషియల్ గ్రూప్లో అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. సో మళ్ళీ దానికి సంబంధించి డౌట్స్ అయితే రైజ్ చేస్తూనే ఉన్నారు. నిన్న 9:30 గంటలకు కూడా 10 గంటలకు కూడా కాల్ చేసిన వాళ్ళైతే ఉన్నారు నాకు. సో వాళ్ళ కోసం అయితే ఒక క్లారిటీ అయితే ఇస్తాను. సో మీకైతే అఫీషియల్ ఇన్కమ్ సైట్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి మీరు అలా దాన్ని వెళ్ళి సెర్చ్ చేసినా కూడా మీరు ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయొచ్చు అనమాట. సో అక్కడ ఏమి ఇచ్చారు అంటే క్లియర్గా మీకు చెప్తాను చూడండి. మీరు ఆ నోటిఫికేషన్ కూడా మీకు లింక్లో కింద ఇక్కడ పక్కలో డిస్ప్లే చేస్తాను, ఇక్కడ చూడండి. యాజ్ పర్ Income Tax దీని ప్రకారం ఏం చేశారంటే మనకు ఫస్ట్ ఆధార్ పాన్ లింక్ చేయడానికి ఫస్ట్ మీ ఆధార్ కార్డులో అలాగే మీ పాన్ కార్డులో ఆధార్లో నేమ్ ఎలా ఉందో పాన్ కార్డులో నేమ్ అలానే ఉండాలి. అంటే ఎవరైతే పర్సన్ ఫాదర్స్ నేమ్ కాదండి, పాన్ కార్డులో ప్రతి ఒక్కరికి ఫాదర్స్ నేమ్ అయితే వస్తుంది. ఫాదర్స్ నేమ్ కాదు, పర్సన్ నేమ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టి రాజేష్ అని ఆధార్లో ఉంది అనుకోండి, అదే విధంగా పాన్ కార్డులో కూడా టి రాజేష్ అని ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్లో ఫుల్ నేమ్తో ఉందండి, తాళంపేడు రాజేష్ అని ఉంది అనుకోండి, దీంట్లో టి రాజేష్ అని ఉండకూడదు, ఓకేనా. దీంట్లో కే కుమార్ అని ఉందనుకోండి, దాంట్లో కృష్ణ కుమార్ అని ఉండకూడదు. అంటే ఆధార్లో ఎలా నేమ్ ఉంటుందో పాన్ కార్డులో అలా నేమ్ ఉండాలి. అది ఒక కండిషన్. సెకండ్ కండిషన్ వచ్చి date of birth as per Aadhaar ఉండాలి. అంటే ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్, పాన్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అయితే సేమ్గా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆధార్ పాన్ అయితే లింక్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనేసి క్లియర్గా అయితే మనం చెప్పడం జరిగింది. మనకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కాదండి, మీకు ప్రీవియస్ వీడియోస్ కూడా చేయడం, ఆల్రెడీ 1 year back కూడా నేను ఆధార్ పాన్కి సంబంధించి వీడియోస్ అయితే చేశాను. మీరు మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు అవి కూడా అయితే చెక్ చేయొచ్చు అనమాట. ఏ విధంగా చేయాలి అనేసి కూడా మీకు ఆ వీడియోలో అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ విధంగా ఆధార్లో నేము, పాన్లో నేము, డేట్ ఆఫ్ బర్త్ అంతా ఒకటిగా ఉన్నప్పుడు మీరు Income Tax పోర్టల్లోకి వచ్చి మీరు ఆధార్ పాన్ లింక్ చేయడానికి నిన్నటి వరకు అయితే అవకాశం ఇచ్చింది. సో ఇప్పుడు తర్వాత ఈ రోజు నుంచి చేయడానికి ఆస్కారం ఏమన్నా ఉందా, చేయొచ్చునా అంటే ప్రజెంట్కి అయితే ఎవరూ రాలేదండి. ఈరోజు ఎవరన్నా వస్తే నేను పేమెంట్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ అయితే అది కూడా మీకు షార్ట్ రూపంలో నేనైతే అప్లోడ్ చేస్తాను. సో మనకి ఇచ్చిన ప్రకారం ఏమంటే 1000 రూపీస్ పెనాల్టీ, అంటే ఫస్ట్ ఫ్రీగా లింక్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. అటు తర్వాత వచ్చింది 500 రూపీస్ పెనాల్టీ ఇచ్చారు. ప్రజెంట్ వచ్చి 1000 రూపీస్ పెనాల్టీతో అయితే మనకు నిన్నటితో లాస్ట్ డేట్ అయింది. ఇటు తర్వాత ఏమి అంటే 10,000 అనేసి కొంతమంది అంటున్నారు. అఫీషియల్గా అయితే ఏమి ఇవ్వడం లేదు. అఫీషియల్గా వాళ్ళు చెప్తున్నది ఏమంటే మేము కలెక్ట్ చేసేటటువంటి టీడీఎస్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, మనము Income Tax ఫైల్ చేసేటప్పుడు టీడీఎస్ టీసీఎస్ అనేసి కట్ చేస్తారనమాట. ఆ అమౌంట్ అయితే మేము అధికంగా వసూలు చేస్తాము అని చెప్తున్నారు. సో అదైతే మనకు అఫీషియల్గా సైట్లో అయితే ఇవ్వడం జరిగింది. సో అది కూడా మీకైతే కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ అఫీషియల్ లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తరువాత ఇంకొకటి ఏమంటే IIITకి సంబంధించి మళ్ళీ డౌట్స్ అడుగుతున్నారండి. IIIT ఉంది కదా, ఆల్రెడీ మీకు నిన్న ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. అది లాస్ట్ డేట్ ఉందండి, లాస్ట్ డేట్ ఇంకా కాలేదు, లాస్ట్ డేట్ ఉంది 20, I think ఈ నెల 26, ఆరో నెల 26వ తేదీ మనకు లాస్ట్ డేట్ ఇచ్చారనమాట. దానికి సంబంధించి డాక్యుమెంట్స్ కూడా మీకు ఆల్రెడీ అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ పర్సన్ యొక్క ఫోటో, వాళ్ళ యొక్క సంతకము, వాళ్ళ యొక్క 10th hall ticket, వాళ్ళ ఫాదర్ది ఒక నెంబరు, వాళ్ళ టీచర్ ఎవరైనా ఉంటే వాళ్ళ టీచర్ది ఒక నెంబరు, అలాగే మెయిల్ ఐడి అనేసి ఈ డీటెయిల్స్ని అయితే మనకు కావాల్సి ఉంటుంది అనేసి క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, పర్సన్ అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ యొక్క ఫోటో, సంతకం, అలాగే 10th hall ticket, mother లేదా టీచర్ ఒక ఫోన్ నెంబర్, వాళ్ళ మెయిల్ ఐడీలు అవి ఉంటే సరిపోతుంది అనమాట. దీంతో పాటు ఏమి అంటే మీరు అప్లై చేయడానికి కొన్ని ఫీజు అయితే ఫీజు పే చేయాలండి. ఫీజు కూడా ఉంది దాంట్లో క్లియర్గా నేను ఇచ్చిన షార్ట్లో ఉంది. ఆ షార్ట్ని మీరు క్లియర్గా చూసారంటే దానికి సంబంధించి మీకు డౌట్ అయితే క్లియర్ అవుతుంది అనమాట. ఇప్పటి వరకు ఎందుకు మళ్ళీ అంటే లాస్ట్ మంత్ అంటే 5వ నెల మీకు 8వ తారీఖే IIITకి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయిందనమాట. ఇప్పటి వరకు మనకి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనకు ఎక్స్టెండ్ అయితే చేయమంది. చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు ఇప్పుడు ఇన్కమ్ క్యాస్ట్ ఇవ్వడం లేదు, ఎలక్షన్ కోడ్ అంటున్నారు. సో అలాంటి వాళ్ళకు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. మీకు ఎలక్షన్ కోడ్ మనకు 4వ తారీఖు 5వ తారీఖు అయితే ముగిసిపోతుంది. అటు తర్వాత మీరు హ్యాపీగా ఇన్కమ్ క్యాస్ట్ అప్లై చేసినా కూడా విత్ ఇన్ 7 వర్కింగ్ డేస్లో మీకు ఇన్కమ్ క్యాస్ట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అటు తర్వాత మీరు IIIT కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది అండి ఇవాళ వీడియోలో నేను ఇవ్వదలుచుకున్న ఇన్ఫర్మేషన్. ఫస్ట్ వచ్చిందన ఎగ్జిట్ పోల్స్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అలాగే Income Tax పాన్ అండ్ ఆధార్కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను, అలాగే చివరిగా మీకు IIITకి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీకు తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ GK Worldను తరచూ ఫాలో అవుతుండండి. లేదు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మన వాట్సాప్ గ్రూప్ నెంబర్ ఉంది కదండి, జీకే ఆన్లైన్ సర్వీసెస్ది, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై అయితే చేయడం జరుగుతుంది. Thank you for watching.